పౌలు గారు ఎంత చక్కని వర్తమానం, మనం జీవితకాలంలో మర్చిపోలేని వర్తమానం అక్కడ రాయబడి ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఒకసారి రెండు మూడు వచనాలు చదువుదాం, మనసు పూర్తిగా చదువుదాం.
అనుకూల సమయమందు
అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు.
నీ మొర ఆలకించితిని, ఆలకించి రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని.
అదొక్కటి తప్ప అమ్మ మనకి ఏది తృప్తి లేదు జీవితంలో. మనకి తృప్తినిచ్చేది జీవితంలో ఏదీ లేదు brother. A very beautiful costliest dress, నువ్వు మంచి బంగారం వేసుకో, లేకుంటే నువ్వు మంచి, ఒక ఆయన అంట బంగారమే పొదిగించుకున్నాడంట ఒక గది నిండా కూడా. ఈ దినాన అతను లేడు. అప్పుడు ఏమైంది ఆ బంగారం? అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని అంటే అర్థం ఏంటమ్మా?
నీ మొరను ఆలకించి ఆలకించి
నువ్వు ఎన్నో అడుగుంటావు నీ జీవితంలో కదా. నాకు పర్మనెంట్ జాబ్ కావాలని అడుగుంటావా? గవర్నమెంట్ జాబ్ కావాలని అడుగుంటావా? శాలరీ పెరగమని అడుగుంటావా? నాకు మంచి కుమారుణ్ణి ఇమ్మని అడుగుంటావు కదా. ఆరోగ్యమైన అన్నీ కాదు, నువ్వు మొరపెట్టిన వాటిల్లో శ్రేష్టమైన మొర ఏంటంటే, ప్రభువా నాకు నీ రక్షణ దయచేయమని అడిగింది గొప్ప దినం.
రక్షణ దినమందు
నన్ను రక్షించు, నన్ను క్షమించు, నా పాపము క్షమించు, నన్ను విడిపించు, చీకటి నుంచి అంధకారం నుంచి నన్ను నీ జీవ వెలుగులోనికి తీసుకురా ప్రభువా అని నువ్వు అడిగిన మొరపెట్టిన దినము గొప్పది. ఆ దినాన నీ మొరను ఆలకించా నేను. అదేంటి మరి నేను ఆస్తి అడిగినప్పుడు ఆలకించలేదా? ఆస్తి నీకేంటి, లోకంలో అందరికి ఇచ్చా నేను. నువ్వు అడిగితే ఇవ్వలా, అది నువ్వు అడిగితే ఇవ్వలా. అదేంటి మరి బంగారం ఇచ్చినాడుగా ప్రభు, ఉద్యోగం ఇచ్చినాడుగా ప్రభు, ఊరికే కూర్చొని తీసుకోవటానికి పెన్షన్ ఇచ్చినాడు నాకైతే. నాకు ఇయ్యలే, నాతో పాటు రిటైర్ అయిన వాళ్ళందరికీ ఇచ్చినాడు. అది నేను అడిగితే ఇచ్చింది కాదు. నేను అడగవలసిన శ్రేష్టమైన సంగతి ఒకటి అడిగాను. ఆ దినాన నా మొరను ఆలకించాడు. నాకేమిచ్చినాడు? రక్షణ ఇచ్చినాడు.
రక్షణ దినమందు
చదువుమా. అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని.
రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం.
ఒకవేళ ఇంకా నువ్వు రక్షణ గురించి అడిగి ఉండకపోతే ఇది మిక్కిలి అనుకూలమైన సమయం. ఈ దినానే అడుగు, ఇప్పుడే అడుగు. నీ సంపూర్ణ రక్షణ నాకు అనుగ్రహించు. నా జీవితం ముగింపు నీలో ముగించుకునేలాగా నాకు నిజమైన, సంపూర్ణమైన, బలమైన, శ్రేష్టమైన, శాశ్వతమైన రక్షణ నాకు దయచేయి. అడుగుదాం మరొకసారి. మనం ఆల్రెడీ రక్షించబడ్డాం బ్రదర్, ఇంకా మనకి ఏమన్నా అవసరం లేదంటే that is not correct.